దేవుడు ఈ వాక్య భాగం ద్వారా మనందరితో మాట్లాడునుగాక. చాలు. Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం చదువుకున్నాము. ఇక నేను చెప్పేది జాగ్రత్తగా గమనించండి. యోహాను సువార్త 2వ అధ్యాయము 1వ వచన భాగం నుండి 11 వచనాల యొక్క లేఖన సారాంశాన్ని మనం చదివాం. యేసు ప్రభువారు గలిలయలోని కానా అనే గ్రామంలో ఒక వివాహానికి వెళ్ళాడు. వివాహానికి యేసు పిలువబడ్డాడు. యేసుతో పాటు తల్లి అయిన మరియయు ఆయన శిష్యులను అనేక మంది ఆ వివాహానికి వెళ్ళారు. మన కుటుంబాల్లో కూడా మనం వివాహాలు చేస్తూ ఉంటాం. లేక ఓనిల ఫంక్షన్ అని, బర్త్డే ఫంక్షన్లని, డెత్ డే ఫంక్షన్లని అనేక ఫంక్షన్లు మనం చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాలలో ఏదైనా ఒక సందర్భంలో మనము ఒక శుభకార్యమైనా అది ఏదైనా జరిగిస్తున్నప్పుడు కూర్చొని ఎంతమందిని పిలవాలి, ఎంతమందికి భోజనాలు సిద్ధపరచాలనేది ఆ ఫంక్షన్ జరిపేటువంటి కుటుంబ సభ్యుల యొక్క ఆలోచన. ఒక 100 మందిని పిలుద్దాం, 100 మందికి భోజనాలు, పలానా ఐటెం చేయాలి అని ఇలా ఒక సిద్ధపాటుతో మనం చేస్తాం. ఆ దినము వచ్చిన బంధువులతో, స్నేహితులతో, రక్త సంబంధికులతో చాలా సంతోషిస్తూ ఉంటాం, ఆనందిస్తూ ఉంటాం. ఒక్కొక్కరు వచ్చి పలకరిస్తూ ఉంటారు, అమ్మా బాగున్నావా, చాలా కాలం నిన్ను చూడక అని. కొంతమంది ఆత్మీయులు వస్తారు, వాటేసుకుంటాం. కొంతమంది స్నేహితులు వస్తారు చాలా కాలం నుండి. ఇలాంటి ఆనందాన్ని అనుభవిస్తున్న వేళలో ఇంటిలో నుండి ఒక వార్త వచ్చింది, భోజనాలు అయిపోయినాయి, ఇంకా మనుషులు ఉన్నారు. నా మాట జాగ్రత్తగా గమనించాలి మీరు. భోజనాలు అయిపోయాయి, ఇంకా మనుషులు ఉన్నారు అనగానే ఈ నవ్వు, ఈ సంతోషము, ఈ ఆనందము నీరు గారిపోతుంది. ఒక్కసారి పిలిచింది 100 మందిని, వచ్చింది 150 మంది. ఇప్పుడు భోజనాలు అయిపోయాయి, పంక్తిలో కూర్చున్నారు, ఇస్తరేశారు వడ్డించేవారు. వారు త్వరగా వడ్డించండి అంటూ ఉంటే ఈ వడ్డించే వాళ్ళు ఇంటి యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏమి భోజనాలు లేవు, అన్నీ అయిపోయాయి.
వడ్డించడానికి మా దగ్గర ఏమి లేవు ఇక అనగానే ఒక్కసారి మీరు గమనించండి, ఆ ఇంటి యజమాని జీవితంలో తన ఆలోచనలో తన మనస్సులో అతడు ఏ విధంగా ఉంటాడో గమనించండి. ఆనందం ఆవరించిపోయింది, సంతోషం ఎక్కువసేపు లేదు. తనలో ఒక అవమానం, తనలో ఒక నిరుత్సాహము, తనలో ఒక నిస్సహాయత. ఇప్పుడు ఏమి చేయాలి? చాలా గలిబిలి మనస్సు, ఆందోళన, టెంప్టేషన్, ఒత్తిడి. ఎవరో కొత్త చుట్టం వచ్చినా బాగున్నావా అన్నగారంటే బాగులే. ఎందుకు? తను అవమానముతో కృంగిపోతున్నాడు. ఒకవేళ వండుదామా 50 మందికి అది జరిగే పని కాదు అప్పటికప్పుడు. ఒకవేళ ఎక్కడైనా తీసుకొద్దామా అంతమందికి దొరకదు హోటల్లో. ఒక్కరు దొరికేదే దొరుకుద్ది కానీ అంతమందికి దొరకదు. ఆ ఇంటిలో కొరత ఉంది, ఆ ఇంటిలో నిస్సహాయత ఉంది, ఆ ఇంటిలో అవమానం ఉంది, ఆ ఇంటిలో నెమ్మది లేని జీవితం ఉంది. ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకునే కొన్ని ఉన్నాయి. ద్రాక్షారసం అయిపోయింది. చెప్పండి అన్నమాట. ద్రాక్షారసము అయిపోయింది, ఇంటిలో భోజనాలు అయిపోయాయి. సరే, అర్థమవుతుందా? ఆ డ్రమ్ములో బియ్యము చెప్పాలి, ఆ ఇంటిలో సరుకులు, వంట నూనె అన్నీ అయిపోయిన తర్వాత నీ ఇంటిలో నువ్వు ఎలా ఉంటావు అసలు గమనించు. బ్యాంకులో బ్యాలెన్స్ లేదు, ఇంటిలో సరుకులు లేవు, ఇంటిలో ఆతిథ్యం ఇవ్వడానికి ఏమీ లేదు. ఒక్కసారి నిన్ను నువ్వు ఊహించుకొని స్థితి ఎలా ఉంటుందో. ఇంట్లో ఏం లేవు ఈరోజు, బియ్యం కూడా లేవు, ఆయిల్ లేదు. అనుకోకుండా బంధువులు 10 మంది ఇంటికి వచ్చారు. ఏదో ఇక్కడ మామగారు ఉన్నారు, కాస్త వెళ్తే భోజనం పెట్టుదని వాళ్ళు వచ్చారు. నీకు తెలుసు నీ ఇంటిలో ఏం లేదని. వారు వచ్చారు, ప్రేమతో ఆతిథ్యం ఇచ్చావు, నీళ్ళు ఇచ్చావు, కడుక్కున్నారు, వచ్చి కూర్చున్నారు. కనీసం టీ అన్న ఇస్తామని చూస్తూ ఉన్నారు. నువ్వేమో ఏమి చేయలేక చేతులు నలుపుకుంటూ ఆలోచనలు ఎలా ఉంటాయి? పక్కింటి వాళ్ళని అడుగుదామా, ఇస్తారో ఎవరో, ఏంటి నా పరిస్థితి? అయిపోయినప్పుడు వచ్చిన బంధువులను బట్టి మనము గందరగోళంతో ఉంటాము, అనాలోచనతో ఉంటాము, చాలా టెంప్టేషన్గా ఉంటాము, ఏమి తెలియని నిస్సహాయతలు అలా ఉండిపోతాం. వేదన, కన్నీరు లోపల, అయ్యో బంధువుల దగ్గర పరువు పోద్ది, కనీసం ఒక పూట మనము వారికి ఆతిథ్యం ఇవ్వలేక భోజనం పెట్టకపోతే వీళ్ళేంటో సిటీలో ఉంటున్నారు, పెద్ద డాబాలో ఉంటున్నారు, బడాయికేమో డాబా తీసుకున్నారు, ఇంట్లో ఏమీ చాలామంది కొంతమంది ఏమంటారంటే సిటీలో వాళ్ళని, సిటీలో వాళ్ళకు బడా ఎక్కువ అంటారు. పల్లెటూరులో వాళ్ళు వారు ఎంత ఉన్నా చాలా నమ్రతగాను ఆడంబరంగా వాళ్ళు ఉండరు. అంటే వాళ్ళ యొక్క వాతావరణం అది, సిటీలో వాతావరణం వేరుగా ఉంటుంది. వాళ్ళు మామూలు ప్రజలుగా కనబడతారు. మనం వెళ్ళి 10 రోజులు కూర్చున్న కమ్మగా పెడతారు. మన దగ్గర 2 పూటలు ఉంటే మన చెమట్లు పట్టిపోయి ఏం చేస్తామంటే ఈ ఇద్దరింట్లో పోట్లాడుకుంటారు. ఎవరు? భార్య. ఎందుకు? పొగ పెడితే కానీ పోరు వాళ్ళు. ఈ ఇద్దరు ఎప్పుడైతే పోట్లాడుకున్నారో వచ్చిన బంధువులకు అర్థమైపోతే ఏమని, అరే ఇక్కడ ఉండటం మంచిది కాదు, మన దారి మనము చూసుకుంటాం. ఒకవేళ గమనించండి, నీ ఇంటిలోనే ఉంది కొరత, నీ ఇంటిలో ఉంది సమస్య, నీ ఇంటిలో ప్రార్థన జరిగింది, భోజనాలు పెట్టావు అందరికీ, లాస్ట్లో 10 మందికి భోజనాలు లేవు, వాళ్ళు అలాగే కూర్చున్నారు. నీ స్థితిని ఒకసారి నువ్వు ఆలోచించు. కానా ఆ గ్రామంలో ఆ వివాహం జరిగిన ఇంటిలో ద్రాక్షరసం అయిపోయింది, ద్రాక్షరసం అయిపోయింది. తెలంగాణ ప్రాంతానికి మీరు వెళ్తే, తెలంగాణ ప్రాంతం మన ఉదాహరణకి మనం ఎవరైనా ఇంటికి వెళ్తే కాస్త మంచినీళ్ళు ఇచ్చి అమ్మాయి టీ పెట్టు అంటారు. అంటే మన గౌరవం, అది మన గౌరవం. ఇశ్రాయేలు కాలంలో, ఆనాటి కాలంలో వివాహానికి ఘనత ఏంటంటే ద్రాక్షరసం పోయాడు. ఇప్పుడు అంతకుముందు పప్పన్నాలంటే పప్పన్నాలే. ఎక్కడికి వెళ్ళేవరా అంటే పప్పన్నాలు. ఏం పెట్టారా? అన్నము, పులిహార, దోసకాయ పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి, అప్పడము, అంతేనమ్మా. ఇప్పుడు ఒకటే కొట్టుడు, పప్పన్నం కాదు, దినం కాదు, పెళ్ళి కాదు, ఏది కాదు. ఏరా వేసే ముక్కేసాయి పలావు. ఎక్కడికి వెళ్ళారా? పప్పన్నానికి. ఏం పెట్టారా? అబ్బా చికెన్ బిర్యానీ రా. పప్పన్నాల యొక్క రూటే మార్చేశారు. ఇక అమ్మలాంటి వాళ్ళు ఉంటే ఒప్పుకోరు. ఏయ్ పప్పన్నం అంటే పప్పన్నం ఉండు. మనకి ఎంత ఉన్నా పప్పన్నానికి వచ్చారు, ఏం పెట్టాలి వారికి? పప్పన్నం వేసి పెట్టండి అంతే. సాంబారే, పప్పే, ముద్దపప్పే, నెయ్యి, కమ్మగా అప్పడమే, పులిహారే, చింతపండు పులిహార. ఇప్పుడు అంతా నిమ్మకాయ బిరడం పెట్టేసాడు. అది ఇప్పుడు అంతా ట్రెడిషనల్. ఏది తొందరగా అయితే నిమ్ముప్పు వచ్చిందంట ఇప్పుడు, అది కలిపితే ఇంకా ఫినిష్ ఒక్క దెబ్బకే.
తేలికైపోతుంది.
చాలా తేలిక కదా. చింతపండు పిసకాలి, తాలింపు వేయాలి కదా, ఉడకబెట్టాలి దాన్ని, చాలా కష్టం ఈ రోజుల్లో. అట్ట పొయ్యిన పెట్టాలి, ఇటు రావాలి అంతే.
అక్కడ పొయ్యి మీద పెట్టాలి, విజిలేసేయాలి, ఒక్క దెబ్బకే అయిపోవాలి. ప్రేమలు కూడా అట్లా స్పీడ్గా ఉన్నాయి. సరే, మంచిది. ఆ ఇంటిలో వినండి, ఆనాటి కాలంలో గౌరవించబడ్డానికి ద్రాక్షరసం పోసేవాళ్ళు పెళ్లికి వచ్చిన వాళ్ళకి, బంధువులకు, స్నేహితులకు. ఆనాడు ద్రాక్షరసం పోస్తే అబ్బా వాళ్ళు చాలా గొప్పగా పెట్టారు అనుకునేవాళ్ళు. అయితే ద్రాక్షరసం అయిపోయిందంట. జనాలేమో కూర్చొని ఉన్నారు. ఇంకా రే రానివరా ద్రాక్షరసం అంటున్నారు. పెళ్లి కొడుకులో సంతోషం లేదు, పెళ్లి కొడుకు ఇంటి యజమానితో సంతోషం లేదు. భార్య ఏమో మూల కూర్చొని ఏడుస్తుంది, ఏంటయ్యా ఈ పని, అవమాన పాలు చేస్తున్నావు మనల్ని, ఏంటయ్యా ఈ పని అయ్యో అని. ద్రాక్షలకు వెళ్ళాలా, ఊరు వెళ్ళాలి, తీసుకురావాలి, దాన్ని మరలా ప్రాసెస్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఇవన్నీ మరియ గమనిస్తూ ఉంది. ఆమె ఏడుపు, ఆ ఇంటి యజమానుల ఏడుపు, ఆ ఇంటి యజమానుడు అవమానంగా ఫీల్ అవ్వడం, పెళ్లి కొడుకు కల తప్పిపోవడము, ఇవన్నీ చూసి గబగబగా యేసే దగ్గరికి వచ్చింది. యేసే దగ్గరికి వచ్చి అంటున్న మాట, యేసు తల్లి అక్కడ ఉండెను. యేసు ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా. ఇప్పుడు పెళ్ళి ఎవరిదమ్మా? యేసు ప్రభు ఇంట్లో ఏమన్నా? నా మాట మీకు అర్థమవుతుందా? పెళ్ళి ఎవరిది? పెళ్ళి వేరే వారిది. ఇప్పుడు మరియ ఎవరికి చెప్పాలి? వెళ్ళి ఆ ఇంటి యజమానుడు చెప్పాలి. ఆయన తలగొట్టుకొని కూర్చున్నాడు, ఏమని? నా పరువు పోయింది, నాకు అవమానం వచ్చేసింది. ఇక ఆయన ఎవరితో మాట్లాడట్లా. ఇక ఆమె అయితే ఓ బోరు బోనది, ఆ పెళ్లిలో తెలియదు సావిలో తెలియదు అన్నట్టు ఏడుస్తా ఉంది ఆమె. యేసు తల్లి అయిన మరియా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆ బంధువుల దగ్గరికో ఆ చుట్టుపక్కల వారికి, అమ్మ మీ దగ్గర ఏమైనా ఉందా కాస్త పోయండి అమ్మ నాలి. కానీ యేసు దగ్గరికి వచ్చింది. ఎందుకు మీరు చెప్పాలి ప్రస్తుతం పడుతుంది. యేసు దగ్గరికి ఎందుకు వచ్చింది? శిష్యులు ఉన్నారు అక్కడ, ఆమె ఉంది అక్కడ. ఆమె ఒక విధంగా చెప్పాలంటే ఆమె కూడా దేవతలుగా ఆరాధిస్తారు మరియను. మరియ నిజంగా దేవత అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఆ కొరతను తీర్చాలి, ఆ అవమానాన్ని మార్చాలి కదా. ఇప్పుడు ఆమె ఎవరి మీద ఆధారపడింది? ప్రభు అని యేసు క్రీస్తు మీద ఆధారపడింది ఆమె. వెళ్ళి ప్రభువా, అయ్యా యేసయ్యా, ద్రాక్షరసం అయిపోయింది అంటే ఆయన అన్నాడు, నా సమయం ఇంకా రాలేదమ్మా, అసలు నాతో నీకేం పని అన్నాడు. నాతో నీకేం పని? మన యేసయ్య అద్భుతాలు చేయి దేవుడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, శూన్యంలో నుండి సృష్టి కలగజేసిన వాడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా. దేవుని స్తోత్రం గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
వెంటనే ఒకడు వెళ్ళి, అయ్యా యజమానుడా, ఇదిగో ద్రాక్షరసం అనగానే పిచ్చెక్కిపోయింది యజమానుడికి, ఆ ఇంటి అతను ఓనర్కి. నేను ఎదల బయటికి, నాకు సత్వ తగ్గిపోయింది, ఆ మాట వినగానే షాక్లోకి వెళ్ళిపోయాను. ఎక్కడి ద్రాక్షరసం? నీ ఇంటిలో యేసు ఉన్నాడే, నువ్వు పిలిచిన యేసు ఉన్నాడే, ఆయన ఎవరు అంటే అద్భుతాలు చేయు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు యేసయ్య అన్నాడు, తన పరిచర్యలను పిలిచి, అబ్బాయి ఇటండి అన్నాడు, మీరు వెళ్ళి 6 రాతి బాణలు, ఎన్నంట? చిన్న చిన్న కుండలు కాదు. ఇప్పుడు ఒక మొన్న గుణదల విజయనగర కాలనీలో ఏదో మోటార్ అయిపోయి నీళ్ళు రాలా. అసలు ఈ ఆడవాళ్ళండి జీవితాంతం కష్టపడిపోయినట్లుగా గొనుక్కుంటూ తిట్టుకుంటూ చిన్న బిందె, చిన్నదే, అది మొయ్యలేక మొయ్యలేక చెమట వచ్చి మధ్య మధ్యలో కొంచెం ఆగి సుఖం మరిగాను బాగా. 2-3 కిలోమీటర్లు పంపిస్తే కానీ బిందిచ్చి అప్పుడు తెలియదు కష్టం అంటే. అట్లా ఇంట్లో నీళ్ళు పట్టుకోవడానికి నాకు కొండలో మార్చడానికి కూడా సరిగా ఏంటమ్మంటే మారుద్దాంలే, అయిపోయి అడగంటని. దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్పిన మాట, ఆ 6 రాతి బాణలు అంచుల వరకు నింపమన్నారు. వారు అంచుల వరకు నింపారు, అంచుల వరకు నింపారు. ఇప్పుడు యేసయ్య అన్నాడు, వాళ్ళు పోయండి అన్నాడు. జాగ్రత్తగా గమనించండి, మనముంటే ఏం చేస్తాము? మనమే శిష్యులం అనుకుందాం, మనమే పరిచయం అనుకుందాం. యేసయ్య అన్నాడయ్యా అంచుల వరకు నింపారు కదా, ఇక వాళ్ళు పోయండి అంటే ఏమంటాం? అమ్మా యేసయ్యకి పిచ్చి పట్టిందా? నీళ్లు పోయమంటావంటే వాళ్ళకి అదేదో పట్టక ముందు డైరెక్ట్గా వెళ్ళిపోయి పోయొచ్చుగా నీళ్లు, మళ్ళీ కుండలు పోయాలి, అంచుల వరకు పోయాలి. ఇవన్నీ ఎందుకయ్యా, డైరెక్ట్గా బిందె తీసుకొని వరుసగా పోసేవాళ్ళం కదా అని అడుగుతాం మనమైతే. మన విశ్వాసం మామూలుది కాదు. 3 రోజులు ఉపవాస కూడికలు పెడతాం, ఎందుకు? సమస్య తీరిపోవాలని. తర్వాత ఏమంటాం, జరుగుద్దని పెట్టామా ఏంటి అంటే మన ప్రార్థన మీద మనకే నమ్మకం ఉండదు. అంటే మన విశ్వాసం అంత గొప్పది. దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు లేఖనంలా సెలవిస్తూ ఉంది. యేసయ్య బాణలు నింపమన్నాడు, నింపారు. ఆ యజమాని దగ్గర తీసుకెళ్లారు. అది తాగిన వెంటనే మధురముగా రుచిగా మారిపోయిందట. దేవుని స్తోత్రం కలుగును గాక. ద్రాక్షలు తీసుకొచ్చారు వాళ్ళు, ఆ ద్రాక్షలు బాగా తిత్తిని బాగా పిండేశారు, పంచదార కలిపారు, ఫిల్టర్ చేశారు, ఇచ్చారు. కానీ యేసయ్య ఏమి చేయలేదు.
ఓన్లీ నీళ్లు మాత్రమే అంచులకు నింపాడు. ఇవ్వమన్నాడు. మొదటి దానికంటే ఈ ద్రాక్షరసము చాలా రుచిగా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఇంటి యజమాని ఎలా ఉంటాడు? మీకు అర్థం అవ్వాలంటే మాట చెప్పనా, ఏమనుకోమాకండి. ఇప్పుడు భర్తకు డబ్బులు అవసరమైనవి, మెడలో చైన్ ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుంది ముఖం? నా మాట మీకు అర్థమైందా? డబ్బులు అవసరమైంది ఇంట్లో పురుషునికి, అమ్మాయి ఆ మెడలో చైన్ మళ్ళీ ఇస్తాను 10,000 కావాలంటే కొన్ని సందర్భాలు తప్పదని ఇస్తావు. ఇస్తప్పుడు ఎలా ఇస్తావు? నవ్వు ముఖంతో ఇస్తావా? కదా ఇస్తాం. అది విడిపించుకొని తీసుకొస్తాడు చూసావా, అప్పుడు ఎలా ఉంటుంది? అబ్బా, ఇప్పుడు అయిపోయింది ద్రాక్షరసం. అయిపోయిన ద్రాక్షరసం స్థానంలో అంతకన్నా రుచిగా ద్రాక్షరసం వచ్చింది. ఇప్పుడు ఆ ఇంటి యజమాని ఎలా ఉంటాడు చెప్పాలి గట్టిగా. ఆమె ఎలా ఉంటుంది? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉంటారు? బంధువులు ఎలా ఉంటారు? మొట్టమొదటిగా యేసయ్య వారి అవమానాన్ని తీర్చాడు, వారి నిందలు తొలగించాడు. ఈరోజు మనం నేర్చుకోవలసింది, ఒకవేళ నువ్వు ఎవరి చేత బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఏ విషయంలోనైనా నిన్ను చిన్న చూపు చూస్తూ, నిన్ను అవమానపరుస్తూ, నిన్ను నిందిస్తుంటే యేసయ్య నీతో ఉంటే నీ నిందలన్నీ తొలగించే దేవుడు ఆయన, నీ అవమానాలు తొలగించే దేవుడు ఆయన, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించే గొప్ప దేవుడు ఆయన. అందుకనే వాక్యం పౌలు గారు అంటారు, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన మేలు చేయగల సర్వశక్తి గల ఎల్షద్దాయి దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలు అనుకుంటాము, ఇక మన పని అయిపోయిందిరా, పరువు పోయిందిరా. కొంతమంది పరువు కోసం బ్రతుకుతారు, కొంతమంది పరువు విడిచి బ్రతుకుతారు. యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి, 37వ అధ్యాయాన్ని ఒకసారి మనం గమనిస్తే, యెహెజ్కేలు గ్రంథము 719 పేజీ సంఖ్య, పేజీ సంఖ్య 719, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 11వ వచనం.
అప్పుడు ఆయన
నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచించుచున్నవి.
నాతో ఇట్లా నేను, నరపుత్రుడా,
వారు
జాగ్రత్తగానండి, మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు.
నేను
ఇంకా అవల వారు ఎలా ఉన్నారా ఇంట్లో? వారు నిస్సాయిలో ఉన్నారు. ఇక అయిపోయింది మన పని, పోయింది, పరువు పోయింది. పరువు పోతే మరలా చెప్పండమ్మా, మరలా రాదు. కొంతమంది ఏమంటారు, పోతే పోయి తీరు, పరువు లేదు ఏమి లేదు, ఎందుకురా పరువు మనకి అంటారు. వాళ్ళు అంటున్న మాట, మన ఎముకలు ఎండిపోయాయి, నిరుత్సాహము. కొంతమంది చూడండి, ఏదన్నా అవమానం జరిగితే తట్టుకోలేరు, తట్టుకోలేరు. కొంతమంది చనిపోవడానికి కూడా సిద్ధపడతారు. కొంతమంది నిందలు భరించలేరు. దేవుని వారి ఆశలు విఫలమయ్యాయి. ఏదైతే ఆశ పెట్టుకున్నారో, నేను వివాహం ఘనంగా జరిగించాలి, వివాహం చాలా అద్భుతంగా జరిగించాలనుకున్నారు. దేవుని బిడ్డలారా వినండి, వారి ఆశలు ఏమైపోయాయంట? విఫలమయ్యాయి. ఏంటో ఇలా జరిగింది ఇంట్లో, ఎక్కడ తప్పు చేసాం, ఎక్కడ తప్పు చేసాం మనం అని ఆలోచనలు పెంపొందిస్తుండగా యేసయ్య అక్కడ ఉన్నాడు అన్న సంగతి వాళ్ళు మరిచారు. యేసుకున్న పేరు స్వస్థపరచు యెహోవా, అద్భుతాలు చేయు దేవుడు. చెప్పండి, అద్భుతాలు చేయు, అద్భుత క్రియలు చేయువాడని, ఆశ్చర్య కార్యములు చేయగలడని, అద్వితీయుడు అని, ఆది సంభూతుడని, ఆరాధించద నిత్యము నిన్ను. హల్లెలూయానా యేసు రాజా, హల్లెలూయానా ప్రాణనాథ. ఆయన అద్భుతాలు చేయ దేవుడు ఆయన. మరియా ఎందుకు వెళ్ళింది యేసు దగ్గరికి? యేసు అద్భుతాలు చేయ దేవుడు ఆయన. నువ్వు ఏదైనా నీలో ఏమి లేదు, ఇక నిరుత్సాహంతో ఉన్నావు, నిస్సాయితో ఉన్నావు, అడుగంటిపోయావు, అప్పుల పాలైపోయావు, కోలుకోలేకపోతున్నావు. మరవద్దు, యేసే నీతో ఉన్నాడు. ఎందుకు చెప్పనా? అడిగంటిపోయిన మన జీవితాలను పైకి లేవనెత్తి గొప్ప దేవుడు ఆయన. నీ కన్నీటిని నాట్యంగా మార్చు దేవుడు ఆయన. నీ నిస్సాయతల బలమిచ్చే దేవుడు ఆయన. కుంగిన వేళలో పైకి లేవనెత్తి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్టి దేవుడు మనకుండగా ఎందుకు మనకు నిరుత్సాహం? ఒక చిన్న మాట చెప్తాను వినండి. ఒక బాబు ఉన్నాడు. ఆ బాబుకు ఒక ఆలోచన ఉంది చిన్నప్పటి నుండి, నేను దేవుని కొరకు ఏదైనా చేయాలి, నేను దేవుని కొరకు ఏదైనా చేయాలి, పెద్ద అయితే బాగా చదువుకుంటా, ఉద్యోగం చెయ్యను, వ్యాపారం చెయ్యను, ఏ పోలీసు ఉద్యోగం ఏ ఉద్యోగం నేను చెయ్యను, చేస్తే నేను దేవుని కొరకు సేవ మాత్రమే చేయాలి. అలాగే అలాగే పెద్దోడయ్యాడు, యవనస్తుడయ్యాడు, బాగా చదువుకున్నాడు. కానీ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఉద్యోగం చేయాల్సి వచ్చింది. ఏమిటి ఆ ఉద్యోగం అంటే మిలిటరీలో జాయిన్ అయ్యాడు. ఇది కథ కాదు, జరిగిన వాస్తవం. బ్రదర్ లారెన్స్ అని ఆయన ఫ్రాన్స్ దేశంలో జరిగిన వాస్తవ గాథ ఇది. మిలిటరీలోకి వెళ్ళాడు. మొత్తానికి అక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ కాలు తీసేశారు, కుడి కాలు తీసేశారు. ఇక తన స్వగ్రామానికి వస్తూ వస్తూ ఊరు వెలుపట బయట ఒక ఎండిపోయిన చెట్టు కనిపించిందంట. ఎండిపోయిన చెట్టు కనబడితే ఆ ఎండిపోయిన చెట్టు దగ్గర కూర్చొని నిల్చొని, చెట్ట చెట్ట, నువ్వు ఒకటే నేనొకటే, నాకు నీవు తేడా ఏమి లేదు, నువ్వు ఎండిపోయావు నేను ఎండిపోయాను, ఇక నేనేం చేయలేను, చెయ్యాలి అన్నా చేసే అవకాశం నాకు లేదు, నాలో ఆనందం కోల్పోయాను, నాలో సంతోషం కోల్పోయాను, నాలో ఇక ఏదైనా చేయగలనన్న నమ్మకం నాలో లేదు. నీవు కూడా పూర్తిగా నాలాగా ఎండిపోయావు, నేను కూడా నీలాగనైపోయాను, మన ఇద్దరం ఈ రోజు నుంచి ఒక్కటే. నువ్వు ఉన్నా ఉపయోగం లేదు, నేను బ్రతికినా నువ్వు ఉన్నా ఒకటే, నేను ఉన్నా ఒకటే, ఇద్దరము మన వల్ల ఏ లాభము లేదు. అలాగే నిస్సహాయత ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత దేవుని బిడ్డలారా, కొన్ని 2-3 సంవత్సరాలకు ఆ వ్యక్తి అదే మరి ఆ ఊరు నుంచి బయటికి వెళ్తూ ఉండగా ఆ చెట్టును చూసి ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. అర్థం కాల, నేను వచ్చిన చెట్టు ఇదేనా, నేను చూసిన చెట్టు ఇదేనా అనుకున్నాడు. అదే ఏమిటంటే ఆ ఎండిపోయిన చెట్టు పచ్చని ఆకులతో చిగురించి ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక, దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకు చిగురించిందా అంటే గమనించండి, వసంతకాలం వచ్చినప్పుడు సూర్యరశ్మి దాని మీద పడినప్పుడు ఆ భూమిలోని ఏరు జీవంతో ఉండి బలముగా ఉన్నప్పుడు మరలా ఆ చెట్టు అంట ఏంటంట అది మరలా చిగురించి చక్కటి ఆకులు ఇచ్చింది. అట్నే ఆగిపోయాడు. ఇక నేను ఎంత బుద్ధిహీనత ఆలోచించాను. ఒక చెట్టు ఎండిపోయిన చెట్టు చిగురిస్తే నా దేవుడి రూపంలో ప్రభు నన్ను చేసుకున్నాడు. ఈ కాలు లేకపోతే లేకపోయింది, ఆ చెట్టులాగా నేను చిగురించాలనుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ చెట్టు ఎండిపోయినప్పుడు ఎవరికి నీడనివ్వలేదు. ఆ చెట్టు ఎందుకుందంటే కొట్టివేయడానికి ఉంది. ఈరోజు చెట్టు కొట్టివేయబడలేదు, ఆ చెట్టు 10 మందికి నీడనిస్తుంది. అలాగని నేను కూడా 10 మందికి నీడనివ్వాలి, 10 మందిని పోషించాలనుకుని నిర్ణయించుకొని మళ్ళా చదవడం ప్రారంభించాడు. బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాడు. గొప్ప మరి పిహెచ్డి చేస్తే చక్కగా ఇదిగో ఆ ఫ్రాన్స్ దేశంలో దేవుని బిడ్డారా అతని దగ్గర కొన్ని వందల మంది బతుకుతున్నారు. నువ్వు ఎప్పుడైతే నిరుత్సాహపడతావో నువ్వు ఏం చేయలేవు. మనం ఆరాధించే దేవుడు నిరుత్సాహపరిచేవాడు మాత్రమే కాదు.
ఆయన ఏ స్థితినైనా మార్చగల శక్తిమంతుడు దేవుని బిడ్డారా. ఇదిగో ఆ చెట్టుకు సూర్యరశ్మి వచ్చి ఎలా దాన్ని అది చిగురించిందో, నీతి సూర్యుడైన యేసు మన మీద ఉదయిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు, దేవుని యొక్క వెలుగు మన మీద ప్రకాశిస్తున్నప్పుడు, ఎండిపోయిన జీవితాలను ఏమైనా ఏం చేస్తాడంటే మరలా చిగురింప చేస్తాడు. ఈరోజు లేదనుకుని బాధపడుతున్నావా? బాధపడమాక, కృంగిపోమాక. అయ్యా నా పరిస్థితి బాగలేదు, నా బిడ్డల పరిస్థితి బాగలేదు, అయ్యో ఎంతో వేదనతో ఉన్నాను అని అనుకుంటున్నావా? ఈరోజు శుభవార్త ఏంటంటే, అదే యేసయ్యను మనం ఆరాధిస్తున్నాం, అదే యేసయ్య మనతో ఉన్నాడు, అదే యేసయ్య నీలో నాలో మన జీవితాలలో ఆయన మన అవమానాలు నిందలు తొలగించి, మన కొరతలు కొదవలు తీసివేసి, మన జీవితాలను రుచి లేని మన జీవితాలను రుచినిచ్చే గొప్ప దేవుడు ఆయన. నీళ్ళకు రుచి లేదమ్మా. ఆ నీళ్ళు ఎలా ఏ అంట, అది ద్రాక్ష రసముగా మారిపోయాయి. విలువ లేని మన బ్రతుకు దేవుడు విలువను ఇచ్చాడు, మన కొరతలు తీర్చాడు ఆయన. ఆ ఇంటిలో ఎక్కడ చూసినా ద్రాక్ష రసమే, ఎక్కడ చూసినా సంతోషమే, సమాధానమే. కారణము యేసు ఆ ఇంటిలో ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ముగిస్తున్నాను. మన జీవితాల్లో మనము కూడా ఆ రీతిగా ప్రభువును మనము కలిగి ఉంటే, ప్రభు మనతో ఉంటే, ప్రభువును మనం వెంబడిస్తూ ఉంటే, కానా ఇంటిలో చేసినటువంటి అద్భుతాలు నీ ఇంటిలో కూడా నా ఇంటిలో కూడా చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్ముదామా? నమ్ముదామా? తల వంచండి, ప్రార్థన చేద్దాం.